సౌలు ఎందుకు ఎందుకు చనిపోయాడు చూడండి. సౌలు ఎందుకు చనిపోయాడో తెలుసా? ఒకటో దినవృత్తాంతం పది అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం.
ఈ ప్రకారము
ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందుకును యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచుల యొద్ద విచారణ చేయదాన్ని వెతికినందుకును సౌలు హతమాయెను.
ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందుకు యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచుల యొద్ద విచారణ చేయ వెతికినందుకు సౌలు హతమాయెను.
అందు నిమిత్తం యెహోవా అతనికి మరణశిక్ష విధించాడంట.
మరణశిక్ష విధించి రాజు
బాబు అర్థమవుతుందా? ఎక్కడ విచారణ చేశాడు?
కర్ణపిశాచం
కర్ణ పిశాచుల యొద్ద. ఇదేంటిది? మరణకరమైన పాపము.
పాపము
చాలా మంది క్రైస్తవులు తాళ్ళు కట్టుకుని ఉంటారు. ఏమండి, దేవుడు ఒకవేళ జ్వరం వచ్చిందనుకోండి, జ్వరం రాకుండా ఉంటుందా? దేవుడు నమ్ముకుంటే వస్తుంది. కాళ్ళు నొప్పి రాకుండా ఉంటాయా? వస్తాయి. నడు నొప్పి రాకుండా ఉంటుందా? వస్తుంది. శరీరము బలహీనులు, శరీరం బలహీనమే కానీ
బలి ఆత్మశక్తి
అది మీకు తెలుసు కదా. మరి ఎందుకు మీకు ఎవరికైనా తాళ్ళు ఉన్నాయా? ఇక్కడ తాళ్ళు కట్టుకునే వాళ్ళు లేరేమనుకున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ముగ్గురున్నా చాలు నాకు, అలాంటి వాళ్ళు లేకుండా ఉంటే చాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. ముగ్గురున్నా చాలు, ఎక్కువ అర్థమైంది బాబు? అర్థమైంది? వాటి జోలికి వెళ్లకుండా, కర్ణ పిశాచు దగ్గర వద్దకు వెళ్ళకోకుండా అక్కడ ఒక అడుగు ఇక్కడ ఒక అడుగు వేయొద్దు. సౌలు ఏం చేశాడు?
కర్ణపిశాచం
ఆడికి వెళ్ళిన మళ్ళీ ఏం చేశాడు? సౌలు దుప్పటి లాగేస్తాడంట, నన్ను దీవించాడు. తిరిగిపోయింది దుప్పటే. అన్నయ్య సఫీర్లను ఎవరు అడ్డగించారు? సాతానేనా? సాతాను వాళ్ళ ప్రేరేపించిందంట. యేసు ప్రభు శిష్యుల్లో ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరేం పేరు? యూదా. ఎవరైనా?
యోధ
ఇస్కరియోతు యూదా. ఏమయ్యాడైనా? ఏమయ్యాడంట? ఏమయ్యాడండి?
ఇంజేసింది
అతను కూడా ఏమో అతను కూడా ఏమంట? సాతాను అతనిలో ప్రవేశించిందంట. సువార్త పదమూడు అధ్యాయం రెండవ వచనం చూద్దాం. యోహాను సువార్త. అయ్యా, అప్పుడప్పుడు సాతాను మీలో కూడా ప్రవేశించుకోకుండా జాగ్రత్త పడండి.
వారు భోజనము చేయుచుండగా
వారు వారు భోజనము చేయుచుండగా
ఆయన అప్పగింపవలెనని సీమోను కుమారుడగు
ఆయన అప్పగించవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా
ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను కనుక అపవాది
ఏంటంటే ఎవరు పుట్టించారంటే ఆలోచన? హృదయములో అపవాది ఇస్కరియోతు యూదాకి ఆలోచన పుట్టించిందంట.
ఆలోచన
ఆ ఏం ప్రవేశించింది?
అపవాది.
అపవాది ప్రవేశించాడంట. ప్రవేశించి ఎంత కంపించాడు యేసు ప్రభుని?
ముప్పై
ఏం చేశాడు?
ముప్పై రెండు
అంతకు ముందు ఆ రాణి వారిని తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆ యూదుల యొక్క తలన్నీ కూడా పొడుగ్గా ఉంటాయి. పాపం ఎలా ఉంటాయంట? పొడుగు అంగీలు ఉంటాయి కదా, పొడుగు అంగీలు ఉంటాయి, పొడుగు జుట్టు ఉంటుంది. యేసు ప్రభు ఎవరు ఎలా గుర్తుపడతారు? వాళ్ళు గుర్తుపడతామో కష్టమని చెప్పి ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? యేసు ప్రభుని ఏం చేశాడంట? నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు ప్రభు. మరి ముద్దు పెట్టుకోవడం ఆరాధిస్తమేనా? దేవుడు ముద్దు పెట్టుకోమన్నాడు కదా, అన్నాడా? ఎక్కడన్నాడు ముద్దు పెట్టుకోమని? కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేకపోతే ఆయన కోపించదని ఉంటది అక్కడ.
లేదంటే ఆయన కోపం ఆయన కోపించు. పన్నెండు.
ఆ
కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల ఆయన కోపించును,
లేని యెడల ఆయన కోపించును.
అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు.
అది బాబు ఏంటండా? ఏమండి ఏమండి ఇది ఎక్కడ వాక్యమే. సాతాను కూడా వాక్యం ఉపయోగించాడు, అవునా కదా? ఎవరు ముద్దు పెట్టుకుంటున్నారు? ఇస్కరియోతు యూదా. ముద్దు పెట్టుకోవడం ఆరాధించమేనా? ఆరాధనలో కూడా ఏముంది? ముద్దు పెట్టుకోవడం ఏముంది? కుయుక్తి. మన ఆరాధనలో కుయుక్తి ఉండకూడదు. మన ఆరాధనలో ఏముండకూడదు? ఇస్కరియోతు యూదా యేసు ప్రభు ఏ, ఏ ఉద్దేశంతో ముద్దు పెట్టుకుంటున్నాడు?
అప్పగించాడు.
ఏమండి, ఏ ఉద్దేశంతో? పక్షపాతంతోనా? అవునా కదా? కాబట్టి మనము ముద్దు పెట్టుకుంటా ఆరాధించడమే, కానీ ఆయన ఆరాధిస్తాకొచ్చి ఆయన అప్పగిస్తా ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడు నాలుగు ఐదు వచనాలు చదువుదాం.
నేను నిరపరాధ రక్తమును అప్పగించి
నేను నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసినని చెప్పిను,
పాపము చేసిందని చెప్పెను. వారు దానితో మాకేమి,
దానితో మాకేమి?
నీవే చూచుకొనుమని చెప్పగా,
ఎవరు ఎవరితో చెప్తున్నారు ఇప్పుడు? ఆ బంట్రోజులతో, ఆ రాణుల వారితో ఎవరు చెప్తున్నారు? ఇప్పుడు అపవాది ఏం చేసింది? ఇస్కరియోతు యూదు యూదానే ముద్దు పెట్టుకున్నా ఇడిచేయింది. ఇప్పుడు చెప్తున్నట్టుంది, అయ్యో అయ్యో నేను నిరపరాధి రక్తాన్ని అప్పగించాను అని చెప్పి ఎవరు చెప్తున్నాడు? రాణి వారు చెప్తుంటే రాణి వారు ఏమన్నా దాంతో మాకేం సంబంధం బాబు, నీవు ముప్పై వెండి నాణేలు కోరుకున్నావు, ముప్పై నీకు ఇచ్చేసావు, నువ్వు చూసుకో, మాకేం సంబంధం లేదు, మాకు ఇచ్చేసావు, బేరం అయిపోయింది, డబ్బు వచ్చేసింది నీకు, మాకు అప్పగిచ్చేసావు, ఇంకా మీకేం సంబంధం? అవునా కదా? వాళ్ళు ఏమన్నారు? అది నువ్వే చూసుకో, మాకు తెలియదంటే. అప్పుడు దిగులు పడుతున్నాడు, బాధపడుతున్నాడు, ఎక్కెక్కి ఏడుస్తున్నాడు. ఇంకా అవకాశం లేదు. ఉందా? ఆ సిలువ మీద దొంగ కన్నా అవకాశం వచ్చిందేమో కానీ ఇస్కరియోతు నమ్మక ద్రోహం, మోసం చేసిన వాడికి క్షమాపణ లేదు, నమ్మక ద్రోహం చేసిన వాడికి క్షమాపణ లేదు. తప్పు చేసిన వాడికి మాత్రం క్షమాపణ. తప్పు చేసిన వాడికి క్షమించు కానీ మోసం చేసిన వాడికి క్షమించు కానీ చెప్పాడు దేవుడు. ఒక ఆయన వచ్చి నన్ను అడిగాడు క్షమించమని. ఎందుకంటే ఏం కావాలి? ఆయన ఏమన్నాడు తెలుసా? ఏమన్నా పొరపాటు మిమ్మల్ని ఏమన్నానంటే నాకు తెలియకుండా మిమ్మల్ని ఏమన్నా ఉంటే క్షమించండి. ఏమన్నాడో నీకు తెలీదా?
బాబు అర్థమవుతుందా? ఏమంటే పొరపాటున మీ విలువేంటో తెలియక, మీ యొక్క ఏంటంటే మీ పవిత్రత ఏంటో తెలియక, మీ విలువేంటో తెలియక మిమ్మల్ని పొరపాటున ఏమన్నారు ఉంటే క్షమించండి. ఇప్పుడు మిమ్మల్ని ఎలా చూడాలో ఇప్పుడు అర్థమైంది నాకు, మిమ్మల్ని ఎలా గౌరవించాలో నాకు అర్థమైంది, క్షమించండి అంటే ఈ పక్క అంటున్నాడు, అంతకంటే ఇంకేం కావాలి అనవస్తుందా ఇప్పుడు? అంటే అది ఎలాగుంది, క్షమాపణ ఎలాగుంది? రామారావు గారు ఒక మాట, మీరు ఏదైతే పలికారో మీకు తెలుసు కదా, అప్పుడు ఏం చేయాలి? అయ్యా ఇలాగ అన్నాను నేను కదా, ఇలాగ అన్నాను, ఈ మాట అంటాం పొరపాటు, క్షమించడం ఎలా ఉంటుంది? అది సూటిగా ఒప్పుకున్నట్టు, అవునా కదా? ఈయన ఏమన్నాడు తెలుసా? ఇదే ఈ పక్క అన్నాడు తీర్పు తీర్చి ఆయన, అబ్బా ఎందుకంటే ఏం కావాలి, క్షమాపణ అడిగేశాడు. మీకు అర్థమవుతుందా? ఇస్కరియోతు ఏం చేస్తున్నాడు? అలా అడిగాడు పాపం, అయ్యా నేను నిరపరాధిని, రక్తమే అప్పగించానంటే అది నువ్వే చూసుకో, మాకు తెలియదు, మాకు సంబంధం అంటే ఏం చేస్తాడు ఇప్పుడైనా? ఇంకా అవకాశము ఏం చేయాలి? ఏ మొఖం పెట్టుకుని యేసు ప్రభు దగ్గరికి వస్తాడు, ఏ మొఖం పెట్టుకుని క్షమించమని అడుగుతాడు. ఇంకా అప్పుడు కుడుము పెట్టుకోవడానికి కూడా ఎవరు ఎవరు ప్రేరేపించారు? సాతానే, అవునా కదా? అవునా? ఓ ఏం చేశాడంట చదవండి ఐదవ వచనం.
అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి దేవాలయం
అతడు ఎక్కడ పడేశాడంట? దేవాలయంలోనే పడేశాడు. ఏమండి, నాదాబు అబీహులు కూడా ఆ అగ్ని దేవాలయంలో తీసుకొచ్చారు. అన్నయ్య సభ్యులు కూడా ఆ ధనాన్ని దేవాలయంలో తీసుకొచ్చారు.
దేవాలయం
ఇస్కరియోతు యూదా కూడా ఆ వెండి నాణ్యం ఎక్కడ తీసుకొచ్చాడు?
దేవాలయం
దేవాలయంలో పడేసి ఎక్కడ పోయాడంట?
ఊరి పెట్టుకున్నాడు.
పోయి ఊరి పెట్టుకున్నాడంట. ఊరి పెట్టుకుంటే ఏమయ్యాడు?
చీరలు.
తలకిందుగా పడ్డాడంట. ఎక్కడ పడ్డాడు? అపోస్తల కార్యాలు ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం చూడండి.
ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలమును కొనే
ఈ యూదా ఆ ద్రోహం దేని వల్ల సంపాదించడా? ద్రోహం. దేని వల్ల సంపాదిస్తున్నారు? కష్టార్జితం వల్ల సంపాదించండి. ఈయన ద్రోహం చేసి
సంపాదించిన రూకలనిచ్చి
ద్రోహము చేసి సంపాదించిన రోకళ్ళు ఇచ్చి ఒక పొలము కొనెను.
ఒక పొలము కొనెను. అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతడిని పేగులన్నీ బయటికి వచ్చెను.
అతడు తలకిందులుగా పడి నడుమికి బదులైనందున అతడు పేగులన్నీ బయటకు వచ్చేసి కడుపులో ఉన్న ఆ కుళ్ళంతా బయటకు పోయింది. అర్థమవుతుందా? ఏమండి, దీనికి క్షమాపణ ఉందా? ఇది మరణకరమైన పాపం. నిరపరాధి రక్తాన్ని అప్పగించి ఏమైపోయాడు? మరణమైపోయాడు. ప్రేమైనటువంటి వాళ్ళ మీ ప్రాణం ఉండగానే పాపాన్ని ఒప్పుకోండి.
ఒప్పుకోకపోతే ఆ టైం దాటేసింది కదా. పేతురికాయ అవకాశం దొరికింది కానీ యూదాకి దొరకలేదండి. పక్షపాతం వచ్చిన వాళ్ళంట హాస్పిటల్కి ఇరవై నాలుగు గంటలు దాటకుండా తీసుకెళ్తే వాడు పక్షపాతం కరెక్ట్ అవుతుందంట. ఇరవై నాలుగు గంటలు దాటితే అవి మళ్ళీ తిరిగి వంగవంట. మీకు తెలుసా? ఇరవై నాలుగు గంటల దాకా అవకాశం ఉండదంట పక్షపాతం వచ్చినోడికి, పెడాలసిస్ వచ్చినోడికి మళ్ళీ రికవర్ అవటానికి. ఇరవై నాలుగు గంటలు దాటితే మళ్ళీ రికవర్ అవటము కొంచెం కష్టమంట. కాబట్టి ప్రాణం ఉండగానే ప్రభు దగ్గర పాప క్షమాపణ, మరణ మరణం తెచ్చిపెట్టుకోవద్దు. మరణ సామెతల గ్రంథం ఆరో అధ్యాయము పదిహేను వచనంలో ఉంటా చూడండి. కాబట్టి ఆపద వాని మీదకి హఠాత్తుగా వచ్చును. ఆ తర్వాత
వాడు తిరుగు లేకుండా క్షణమందే నలగొట్ట ఆ క్షణమందే నలుగుగొట్టబడును.
వాడు తిరుగు లేకుండా ఆ క్షణమందే నలగొట్టబడతాడంట. ఇస్కరియోతు ఏమయ్యాడు? నలగొట్టబడ్డాడు, పేగులు బయటికి వచ్చింది. అవును కదా? సామెతలు ఇరవై తొమ్మిది అధ్యాయము మొదటి వచనం.
ఎన్నిసార్లు గద్దించిన
ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరీ తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనం అయిపోతాడంటండి.
లోబడిని వాడు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనము.
ప్రియమైనటువంటి వాళ్ళారా, గద్దింపుకు లోబడండి, మీరు గట్టెక్కుతారు. ఇప్పుడు దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఏంటో తెలుసా? మనకు కూడా ఈ పరీక్ష ఉన్నదన్న సంగతి మీకు తెలుసా? యోహాను సువార్త ఆరో అధ్యాయము ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనం చదవండి. దానికంటే ముందు యోహాను సువార్త ఆరో అధ్యాయము, నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున వారిని లేపుదును.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపు.
ఆ నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా శరీరం నిజమైన నిజమైన పానమై ఉన్నది.
చాలండి. మనకేమిచ్చాడు దేవుడు? ఆయన శరీరాన్ని ఇచ్చాడు, ఆయన రక్తాన్ని ఇచ్చాడు. దాన్ని తీసుకునేటప్పుడు ఎలా తీసుకోవాలి మనం? ఇప్పుడు రండి మొదటి కొరింథీ పత్రిక,
ప్రభు శరీరమని వివేచింపక
ప్రభు శరీరమని వివేచింపక
త్రిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే గాని,
తనకు శిక్షావిధి కలుగుటకే తిని తాగుచున్నాడు.
ఇందువలనే మీలో అనేకులు
ఇందువల్లే మీలో అనేకులు బలహీనులైపోతున్నారు, రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రిస్తున్నారు.
బలహీనులను రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించున్నారు నిద్రించున్నారు. అయితే మనలో మనమే విమర్శించుకుని ఎడల.
ఏమవుతున్నారు? నిద్రిస్తున్నారంటే ఏంటి? చచ్చిపోతున్నారు. ఎక్కడన్నా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల, మనం మనం చూసుకోకుండా ఎన్నో ఆచారబద్ధంగా దేవుని యొక్క శరీరాన్ని భుజించకండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకుని, అయ్యా మన కరోనాలో ఎంతమంది చచ్చిపోయారు? ఫస్ట్ కరోనాలో కాదు, సెకండ్ కరోనాలో అందరూ క్రైస్తవులే, అందరూ పాదులే.
అందరూ బైబిల్ కాలేజీ ప్రిన్సిపాల్ ఏమున్నారా? అర్థమవుతుందా? కాబట్టి ఆయన శరీరం తిన్నప్పుడు ఏం చేయాలంట? మనం మనం పరీక్షించుకోకపోతే చాలా మంది ఏమవుతున్నారంట? నిద్రిస్తున్నారంట. మనము నిద్రించే వారి గుంపులో ఉందామా? అయ్యా జీవించే వారి గుంపులో ఉందామా? యోహాను సువార్త యాభై ఆరు యాభై ఎనిమిది కూడా చదువుదాం.
ఇదే
ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము.
పితరులు మన్నాను తినియు చనిపోయినట్లు కాదు.
పితరులు మన్నాను తిని కూడా, అయ్యా పితరులు ఏం చేశారు? మన్నాను తిని ఏం చేశారు? ప్రభు దినాన్ని పాటించకుండా చనిపోయారు.
ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని
ఈ ఆహారం తినివాడు ఎల్లప్పుడూ జీవించని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
మనం ఎల్లప్పుడూ జీవిద్దామా? మరణానికి లోనవుదామా? మోకరించండి, మనం మనం పరీక్షించుకుందాం. ప్రియమైనటువంటి వాళ్ళ, ఇది మరణకరమైన పాపంలో చిక్కుకోకుండా, సాతానికి అవకాశం ఇవ్వకుండా.